శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాశుల వారికి ఆగస్టు నెలలో ఎలా ఉండబోతుంది, వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి వారికి ఎలాంటి సంఘటనలు ఎదుర్కోబోతున్నారు, ఒకవేళ ఏ గ్రహాలు వక్రంలో ఉన్నాయి, ఏ గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నాయి, ప్రత్యేకంగా ఆగస్టు నెలలో వచ్చేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి బుధాదిత్య యోగం లాంటి యోగములు, అలాగే కాలసర్పదోషం ఉన్నటువంటి కాలంలో మనం ఉండడము, దీని వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందేవాళ్ళుంటే విశేషమైనటువంటి ప్రతికూల పరిస్థితులు పొందేవారు మరికొందరున్నారు. అలా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుంది, వారు ఎలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోబోతున్నారు, వారి యొక్క గ్రహ సంచారాన్ని బట్టి ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఎలాంటి మంత్రం చదువుకోవాలి, ఎలాంటి దీపారాధన చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి సంబంధించి ఈ యొక్క ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి సంబంధించిన విషయానికి వస్తే మనకు మీనరాశి అంటేనే ఏమని తెలుస్తుందండి? ఎప్పుడూ కూడా నీళ్ళలో సంచరిస్తూ ఉంటుంది. అది నీళ్ళలో నుంచి బయటకు వస్తే బ్రతకదు, అవునా? ఈ మీనరాశి వాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. మీనరాశి వాళ్ళకి ఎలా అంటే ఏదైనా అలవాటైతే ఆ అలవాటు మానరు. అది మద్యం అలవాటైనా, మాంసం అలవాటైనా, స్త్రీ అలవాటైనా, పేకాట లాంటివి అలవాటైనా, రాజకీయం అనేది అలవాటు అలవాటైనా అంతే. ఇప్పుడు వీటన్నిటితో పాటు అద్భుతమైన అలవాటు ఇంకోటి ఉందండి, వ్యసనం. ఇవన్నీ వ్యసనాలు కదా, ఇంకొక వ్యసనం ఉంది, ఏంటో చెప్పనా? దేవుడు, దైవికమైనటువంటి వ్యసనం ఒకటి ఉంది. వీటన్నిటికంటే శ్రేష్టమైనది ఏంటంటే దైవికమైనటువంటి అలవాటు. కాబట్టి మనం దేన్ని అలవాటు చేసుకోవాలి? మనం ఉద్ధరణకు వెళ్ళేటువంటి అలవాటు ఏదుందో అది చేసుకుంటే మంచిది. కాబట్టి మీకున్న అలవాట్లన్నీ ఈ ఐదు పోవాలనంటే దేవుడి నామం, దేవుడి నామ కీర్తన, మంత్రోచ్చారణ, వీలైనంత వరకు ఏవైనా కార్యక్రమాలు జరిగితే వెళ్ళి పార్టిసిపేట్ చేయడం, వీలైనంత వరకు మీ వరకు ఎంత కాంట్రిబ్యూట్ చేయగలరో, అది డబ్బు వద్దు, మీ శక్తి ఎంత కాంట్రిబ్యూట్ చేయగలరు, ఇలాంటివన్నీ చేయండి. ఎందుకండి అంత ప్రత్యేకంగా మీన రాశి వారి గురించి చెప్తున్నానంటే పాపం ఏలినాటి శనిలో ఉన్నారండి. చిన్న పిల్లవాడికి ఏలినాటి శని ఉందనుకోండి, వాళ్ళ అమ్మ, నాన్న, నానమ్మ, అమ్మమ్మ, తాతయ్య, అమ్మమ్మలు ఖచ్చితంగా సహాయం చేస్తారు, ఉంటారు, ప్రాబ్లం లేదు. అదే మధ్య వయసులో ఉన్నటువంటి వాడికి, ముప్పై వయసు నలభై వయసులో ఉన్నటువంటి వాడికి ఏలినాటి శని ఉంటే అప్పటికే వాళ్ళంతా వృద్ధాప్యంలో ఉండడం, అసలు లేకపోవడం జరుగుతుంది.
అలాంటి వారికి ఈ ఏలినాటి శని ప్రభావం ఏమవుతుందంటే కుటుంబంలో ఎవరో ఒకరికి ఆందోళన, ఆరోగ్యం బాగాలేకపోవడము, అది వీళ్ళని బాగా బాధించడము అవుతాయా కావా? లేదు అరవై అరవై దాటిన తర్వాత ఏలినాటి శని ఉంటే మళ్ళీ శరీరానికి బాధ. ఈసారి పిల్లలు ఉంటారు, వాళ్ళ పనులు, వాళ్ళ సంసారం, వాళ్ళ జీవితం, వీరిని ఎవరు పట్టించుకోరు. పిల్లల దగ్గర లేకుండా ఉన్న వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి ఏలినాటి శని వాళ్ళు ఎంత దారుణమో పాపం. వెన్నుపూసల నొప్పులు వస్తాయి, మోకాల నొప్పులు వస్తాయి, నరాల నొప్పులు వస్తాయి, పట్టించుకునేవాడు ఉండడు. ఏమన్నంటే డబ్బులు వేసిరేస్తా అంటారు, డబ్బులు తెప్పించుకొని వచ్చినటువంటి మనుషులు సరిగ్గా చెయ్యరు. ఎన్ని బాధలు. కాబట్టి మీనరాశి వారు ఉన్నటువంటి దాంట్లో ముఖ్యంగా నాకు పాయింట్అవుట్ చేసి చెప్పేది ఎవరినంటే వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారిని, ఒక ఐదు పదులు దాటిన వయసులో ఉన్న వారిని, రైతులని, డైవర్స్ అయినటువంటి మగవారు, డైవర్స్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు, లేదా ఏ తప్పు చేయకుండా కోర్టు వ్యవహారాల్లో ఇరికించినటువంటి వాళ్ళు, వీళ్ళు విపరీతంగా సఫర్ అవుతున్నారు. మిగిలిన క్యాడర్లో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా అంతగా సఫర్ అవ్వట్ల. సరే, ఈ రాశి వారికి గ్రహ సంచారం బట్టి అసలు ఎలా ఉంది అనే విషయాన్ని చూసుకుంటే, అలాగే వీళ్ళు రెమెడీస్ ఏం చేసుకోవాలో కూడా చెప్తాను. అయితే ఈ రాశిలో ఉన్నటువంటి వారు లగ్నాత్ శని ఉచ్చస్థితిలో ఉన్నాడు. దానివల్ల అదృష్టం నిజం చెప్పాలంటే ఈ గ్రహ సంచారం ఈ టైంలో ఏలినాటి శని వచ్చిన వాళ్ళందరికీ ఏం అదృష్టం అయ్యా, గడిచిన పది నెలలు సంవత్సరంలో నానా ఇబ్బందులు పడ్డామంటే ఇబ్బందులు పడి ఇంకా ఉన్నారు కదా. ఏలినాటి శనిలో శని ప్రాణాన్ని విసిగిస్తాడు, ప్రాణాన్ని ఎప్పుడు అపాయం కలిగించడు. ఆయన మంత్రంలోనే ఉంటుంది, శని అరిష్టేతు సుసంప్రాప్తే శని పూజాంచ కారయే శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణ పీడోప ఉపశాంతయే. ప్రాణాన్ని పీడించకుండా ఉపశాంతి కలిగిస్తాడు. కాబట్టి ఈ శని స్వతహాగా ఉండడం వలన శరీరం విపరీతమైనటువంటి బాధలు ఉండేటువంటిది మందుల వల్లనో మనుషుల వల్లనో ఉపశమనం అనేది పొందుతుంది. భార్య దగ్గర లేకుంటే ఇంకొకరి యొక్క రిలేషన్లో ఉండి కాస్త స్వస్థత చేకూరుతుంది. పెళ్లి కాకుండా ఉంటే ఏదైనా ఒకరితో పరిచయం అయ్యి స్వస్థత చేకూరుతుంది. ఆరోగ్యం బాగాలేని ముసలి వారికి మందుల ద్వారా స్వస్థత చేకూరుతుంది. పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో రాహు ఉన్నాడు. ఈ రాహు ఖచ్చితంగా మీకు అయితే మెడిసిన్ లేకుంటే ఆల్కహాల్ తీసుకునేదానికి ప్రొవోక్ చేస్తూ ఉంటాడు. చెప్పే కదా మత్తు కారకుడని, లేదా విశ్ర విశ్రాంతి తీసుకోవాలి ఎక్కువ శాతం అని ఆలోచించేటువంటి ధోరణిలో ఉంటారు. అలాగే ఈ మీనరాశి వారికి చతుర్థ స్థానము ఫ్యామిలీ, అలాగే తల్లి, ఎమోషన్. ఏలిననాటి శని ప్రభావం సమయంలో రెండవసారి గనక ఏలినాటి శని వచ్చిన వాళ్ళు అంటే మధ్య వయస్సు ముప్పై నుంచి నలభై ఈ వయసులో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఏలినాటి శని వల్ల కుటుంబ సభ్యులు ఎవరో ఒకళ్ళు దూరం అవ్వచ్చు, లేదా గొడవ అయిపోయి కొన్ని రోజుల పాటు వారి నుంచి మాట్లాడకుండా దూరంగా ఉండొచ్చు, ముఖ్యంగా తల్లికి సంబంధించి. సో జాగ్రత్తగా ఉండండి. ఇది చెప్పేది జాగ్రత్త పడతారని, భయపెట్టడానికి కాదు.
కాబట్టి నెగ్లెక్ట్ చేయకండి. మీ అమ్మగారికి సంబంధించి ఏమున్నా ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోండి. హాస్పిటల్కి వెళ్ళేది ఉంటే వెళ్ళండి, మంచిగా చెప్పేది, భయపెట్టట్లేదు కదా. అలా ఐదవ స్థానం ఏదైతే ఉందో ప్రేమ, పిల్లలు, వీటికి సంబంధించి బుధాదిత్య యోగం పంచమ స్థానంలో జరుగుతుంది. ఇది ఏమవుతుందనంటే ప్రేమ వ్యవహారాలన్నీ బాగా ఉంటాయి, ఇంటికి వెళ్ళబుద్ధి కాదు, వీలైతే ప్రేమించిన అమ్మాయితోని లేదా ప్రేమించిన అబ్బాయితో గడపాలి, సినిమాలకు వెళ్ళాలి, ఇంట్లో వాళ్ళని పట్టించుకోకూడదు అన్న థాట్ అనేది వస్తుంది. అలాగే ఎవరైతే ఆల్రెడీ వివాహం జరిగి ఉంటారో ఇంట్లో ఉన్న భార్యతో సక్రమంగా లేకుండా, ఎందుకంటే సప్తమ స్థానంలో కేతువు మరియు కుజగ్రహ సంచారాలు ఉన్నాయి కాబట్టి ఇంట్లో భార్యతో కాకుండా ఎక్స్టర్నల్ అఫైర్స్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. అది కూడా చాలా అద్భుతంగా ఉన్నట్టు వాళ్ళ భావన. కాబట్టి వీలైనంత వరకు మన మైండ్లో వచ్చేటువంటి లస్ట్ని తీసేయండి, ఈ కామాన్ని తీసేయండి, లేనిపోని వాటిలో ఇరుక్కోకండి. ఏదున్నా మీరు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండండి. ఆరవ స్థానము ఆరోగ్యం. ఖచ్చితంగా ఆరోగ్యం, డైలీ లైఫ్ అనేది డిస్టర్బ్ అవుతుంది. మీ డైలీ లైఫ్ స్టైల్, మీ యొక్క ఛాలెంజెస్ అనేవి మిస్ అయిపోతాయి. సప్తమ స్థానంలో కుజుడు. సప్తమంలో కుజుడు ఉంటే ఏమవుతుందనంటే భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కూడా, అంటే కుజుడు బాగుంటే ఓకే, బాగాలేకుండా వక్రంలో ఉంటే భార్యాభర్తలు ఇద్దరికి కూడా గొడవలు, చికాకులు, తారాస్థాయికి వెళ్ళడం, డైవర్స్ల దాకా వెళ్ళడం, ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి వీరు చేయాల్సినటువంటి ప్రత్యేకమైన పనులు ఏంటంటే ప్రతిరోజు కూడా నవగ్రహాలకి ప్రదక్షిణ చేయండి. ఎన్ని ప్రదక్షిణాలు చేయాలి? ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయాలి. ఏం పర్వాలేదు, చిన్నగానే చేయండి. ఈ ఇరవై ఏడు ప్రదక్షిణాల్లో ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో చేయండి. అలాగే ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో చేయండి. ఇప్పుడు నేను చెప్పేటువంటిది వీలైతే మా ఛానల్ వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు కాబట్టి ఒక షార్ట్ లాగా తీసేసి అన్ని రాసుల వాళ్ళు పాటించే విధంగా పంపించండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే రెమెడీ అందరికీ పనికొస్తుంది. నవగ్రహాలకి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు క్లాక్ వైజ్ డైరెక్షన్లో, ఆరు ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ప్రదక్షిణాలు ప్రతిరోజు చేయండి. ఇక శ్రావణ మాసంలో సోమవారం నాటి నుంచి ప్రారంభిస్తే ఆదివారం నాడేమో పిరికెడు గోధుమలు ఒక ఆకుడొప్పలో వేసి కొత్త మట్టి ప్రమిదలో రెండు రూపాయలు కొత్త మట్టి ప్రమిద ఇంతంత జెండుబాన్ సీసాలో నూనె తీసుకొని వెళ్ళి వేసి, లేదా ఆవు నెయ్యి తీసుకెళ్ళి వేసి ఒత్తేసి వెలిగించండి. తర్వాత ప్రదక్షిణాలు చేయండి. అలాగే సోమవారం నాటి విషయానికి వస్తే పిరికెడు బియ్యము ఆకుడొప్పలో వేసి చంద్రుడి దగ్గర పెట్టి దీపం సేమ్ వెలిగించేసి ప్రదక్షిణాలు చేయండి. మంగళవారం నాడు పిరికెడు శనగ పిరికెడు కందులు లేకుంటే కందిపప్పు ఆకుడొప్పలో వేసి కుజగ్రహం దగ్గర పెట్టి దీపం ఆ పప్పులోనే మధ్యలో పెట్టాలి. దీపం తూర్పు వైపు వెలిగేటట్టుగా ఉండాలి. విగ్రహాలకు పెడుతున్నారు చాలా మంది, అలా పెట్టకండి. పెట్టేసి ప్రదక్షిణాలు చేయండి.
ఈ ప్రదక్షిణలు చేసేటప్పుడు ఏ మంత్రం చెప్పాలో కూడా ఆఖరిలో చెప్తాను. అలాగే పిరికెడు శనగలు, పిరికెడు పెసర్లు తీసుకొని ఈ యొక్క ఆకుడొప్పలో వేసి బుధవారం నాడు బుధగ్రహం ముందు పెట్టేసి దీపం కూడా సేమ్ యాజ్ it is కింద చెప్పినట్టుగానే వెలిగించేసి ప్రదక్షిణాలు చేయండి. ప్రతిరోజు కొత్త ప్రమిద, ముప్పై ప్రమిదలు ముప్పై రెండు అరవై రూపాయలేగా, జెండుబాన్ సీసాలోనేగా మీరు తీసుకొచ్చేది నెయ్యి, వెలిగించండి. అలాగే పిరికెడు శనగలు ఆకుడొప్పలో వేసి గురువారం నాడు ఈ యొక్క గురుగ్రహం దగ్గర పెట్టి దీపం ఆ శనగల్లో పెట్టేసి వెలిగించండి, ప్రదక్షిణాలు చేయండి. పిరికెడు బొబ్బెర్లు ఆకుడొప్పలో వేసి శుక్రవారం నాడు శుక్రుడి దగ్గర పెట్టి దీపం వెలిగించి ఇరవై ఒక్క ప్రదక్షిణలు సవ్యం, ఆరు ప్రదక్షిణలు అపసవ్యం చేయండి. పిరికెడు నువ్వులు ఆకుడొప్పలో వేసి దీపం నువ్వుల నూనెతో దీపం పెట్టేసి దాని మధ్యలో పెట్టేసి వీలైతే బెల్లం కూడా పెట్టి ప్రదక్షిణలు చేయండి. అలాగే పిరికెడు మినుములు ఆకుడొప్పలో వేసి రాహుగ్రహం దగ్గర మంగళవారం లేదా ఆదివారం ఎప్పుడేం పెట్టచ్చు రాహుకేతువులకి పెట్టేసి దీపం వెలిగించేసి కొత్త మట్టి ప్రమిద ఒత్తి దీపం ప్రదక్షిణాలు చేయండి. కేతుగ్రహానికి మంగళవారం లేదా ఆదివారం పిరికెడు ఉలవలు తీసుకొని ఆకుడొప్పలో పెట్టేసి దీపం పెట్టేసి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేయడం వల్ల చేసేటప్పుడు కూడా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని మంత్రం చదవండి. దీని వలన నవగ్రహాలకు సంబంధించిన దోషములు శాంతి చేసినంత ప్రతిఫలం దక్కుతుంది. ఇలా చేయడం వల్ల ఈ రాశి వారికి ప్రత్యేకమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు. మనం ఇప్పటి వరకు చెప్పినటువంటి విషయములన్నీ కూడా ఖచ్చితంగా గోచార రీత్యా చెప్పినటువంటి విషయములు మాత్రమే. ఒకవేళ నిజంగా మీ జాతక రీత్యా ఎలాంటి దోషములు ఉన్నాయి, దాని వలన ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి అని అంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీ దాకా అందించడం జరుగుతుంది ఒక పీడిఎఫ్ ఫైల్ రూపంలో. దీనికి కాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. కానీ ఎవరైతే ఈ నెలలో ఆగస్టు నెలలో జాతకం చెప్పించుకుంటారో వారితోని జాతకం పంపించడంతో పాటు జాతకం గురించి మాట్లాడడంతో పాటు ఈ యొక్క జ్వాలాముఖి మాల ఫ్రీగా ఇస్తున్నాం. ఇది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే. కాబట్టి ఎవరైనా సరే మీ పేరు, date of birth, time, place ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వారు కింద ఉన్న నెంబర్కి మీ యొక్క అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని ఖచ్చితంగా జాతకం రాయడానికి మాకు పట్టేటువంటి సమయం ఒక్కళ్ళ దానికి మూడు నుంచి నాలుగు గంటలు. ఇప్పటికే ఎవరో ఒకళ్ళు వచ్చి ఉంటారు కాబట్టి వాళ్ళది రాస్తూ ఉంటాం కాబట్టి వాళ్ళ గురించి మేము మ్యాటర్ అంతా సేకరించి పెట్టి ఉంటాం కాబట్టి మీ దాకా వచ్చేసరికి రెండు రోజులు పట్టొచ్చు. కాబట్టి వీలైనంత వరకు కొంచెం ఆ టైంని కూడా కొంచెం పేషెన్స్తోని వెయిట్ చేయండి. అలా ఎవరైతే ఈ యొక్క పేరు, date of birth, time, place పంపించి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తారో వారికి జ్వాలాముఖి మాల కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మేము చెప్పినటువంటి ఈ వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే వీలైనంత వరకు కూడా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, ఇంకొంతమందికి మీరు ఈ విషయాన్ని, ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి ఇంకా ఎన్నో వీడియోలు మీ దాకా తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.